మా ఇంట్లో నేను మధ్యాహ్నం వండుకుంటే ఈ బోళ్ళు ఎత్తేస్తారు, ఆ సౌండ్ చేస్తారు, ఈ సౌండ్ చేస్తారు, ఏదేదో చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to minivlog. ఇంటి పని అయిపోయాక బాబుతో పాపతో మా చిన్న చిన్న మూమెంట్స్ ఉంటాయి. అవి చిన్న వీడియోలో బంధించాను.
మొత్తానికైతే నా నిద్ర డిస్టర్బ్ చేస్తారు. అందుకే ఈ రివెంజ్ తీర్చుకోవడానికి నేను ఇక మా వాళ్ళని నైట్ అంతా నిద్ర పోకుండా టార్చర్ చేస్తా.
పాప స్కూల్కి వెళ్ళాక ఒకలా ఉంటాడు, స్కూల్ నుంచి వచ్చాక ఇంకోలా ఉంటాడు. అంటే యాక్టివ్ అవుతాడు అనమాట. అక్క తోడు ఉంది కదా అని ఏజ్ గ్యాప్ ఉన్నా కూడా ఇద్దరు కాలేజ్ లాగా ఆడుకుంటారు.
ఇంకొంచెం గట్టిగా ఏడ్చుకుంటా ఇంకా టార్చర్ చేస్తా, మెంటల్గా డిస్టర్బ్ చేస్తా.
వాడంతట వాడు ఓన్గానే చైర్ ఎక్కి కూర్చుంటాడంట.
అరే, మధ్యాహ్నం మమ్మల్ని వండనియచ్చు కదా మంచిగా, నైట్ మేము మిమ్మల్ని వండని.
నాకు చాలా హ్యాపీ అనిపించింది. సపోర్ట్ ఉండొద్దు అని చెప్తున్నాడు వాడు. అంటే వాడి భాషలో వాడు చెప్తున్నాడు. దానికి భయం వేసి అది పట్టుకోవడానికి వెళ్ళింది చైర్ని. ఇది ఈవినింగ్ టైం అనమాట నాది. పిల్లలతో సరదాగా ఒక చిన్న వీడియో తీశాను. యూట్యూబ్లో పెడితే ఎప్పటికి గుర్తుండదని పెడుతున్నా. లాంగ్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. ఎక్కువగా నా వీడియోస్ పిల్లలతోటే ఉంటుంది. పిల్లల అల్లరి, వాళ్ళ మాటలు, నా ఇంటి పని, వంట పని, వాళ్ళని చూసుకోవడం, వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం, యూట్యూబ్ సంబంధించిన వర్క్ చేసుకోవడం. తప్పకుండా లైక్ చేయండి. లాంగ్ వీడియోస్ ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe and.